జోలా జోలమ్మ జోలా జే జేలా జోల జే జేలా జోల, నీలాల కన్నులకు నిత్యమల్లే పూల జోల, నిత్యమల్లే పూల జోల. జోలా జోలమ్మ జోలా జే జేలా జోల జే జేలా జోల, నీలాల కన్నులకు నిత్యమల్లే పూల జోల, నిత్యమల్లే పూల జోల. లో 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 హాయి, లో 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 హాయి. రేపల్లే గోపన్న రేపు మరచి నిదరోయే, రేపు మరచి నిదరోయే. యాదగిరి నరసన్న ఆదమరిచి నిదరోయే, ఆదమరిచి నిదరోయే. ఏడు కొండల ఎంకన్నా ఎప్పుడనగా నిదరోయే, ఎప్పుడనగా నిదరోయే. కోడె పిల్లాడా నీకేమో కునుకైనా రాదాయే, కోడె పిల్లడ నీకేమో కునుకైనా రాదాయే, కోడె పిల్లడ నీకేమో కునుకైనా రాదాయే. లో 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 హాయి, లో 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 హాయి. జోలా జోలమ్మ జోలా జే జేలా జోల, నీలాల కన్నులకు నిత్యమల్లే పూల జోల, నిత్యమల్లే పూల జోల. మీనావతారమెత్తి మేని చుట్టూ రాబోకూర, అరే రే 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 యాహి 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 యాహి. కృష్ణావతారమెక్కి కోకలెత్తుక పోబోకూర, కృష్ణావతారమెత్తి కోకలెత్తుక పోబోకూర. అయ్యయ్యో యాహి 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 ఆహాహాహాహాహాహాహా. వామనావతారమెత్తి వామనావతారమెత్తి సామిలాగా అయిపోకు, బుద్ధావతారమెత్తి బోధి చెట్టును అంటుండకు. రఘువంశ తిలకుడవై రాముడవై రమణుడవై రాముడవై రమణుడవై సీతతోనే ఉండిపోరా, గీత నువ్వే దిద్దిపోరా. ఈ సీతతోనే ఉండిపోరా, నా గీత నువ్వే దిద్దిపోరా. లో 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 హాయి, లో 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 హాయి. జోలా జోలమ్మ జోలా జే జేలా జోల, నీలాల కన్నులకు నిత్యమల్లే పూల జోల, నిత్యమల్లే పూల.